దేశ రాజధాని ఢిల్లీలో వాయు కాలుష్యం రోజు రోజుకి పెరుగుతుంది. విజిబిలిటీ స్థాయిలు దారుణంగా పడిపోతున్నాయి. గాలి నాణ్యత కూడా కొన్ని చోట్ల ఐదు వందల మార్కును దాటింది. సగటు గాలి నాణ్యత నాలుగు వందల తొంభై నాలుగుగా ఉంది. ప్రపంచంలోనే అత్యంత కాలుష్య నగరంగా ఢిల్లీ రికార్డుకెక్కింది. ఎంతలా అంటే రెండో స్థానంలో ఉన్న బంగ్లాదేశ్ రాజధాని ఢాకాతో పోలిస్తే ఢిల్లీలో నాలుగు రెట్ల అధిక కాలుష్యం కొనసాగుతుంది. కాగా వాయు కాలుష్య తీవ్రత, విజిబిలిటీ దారుణంగా ఉండడంతో ఢిల్లీలో ఇరవై రెండు రైళ్లు ఆలస్యంగా ప్రారంభమయ్యాయి. గాలి నాణ్యత పశ్చిమ ఉత్తరప్రదేశ్లోనూ దారుణంగా తయారైంది. నోయిడాలో ఈస్టర్న్ ఫెరీ ఫెరల్ ఎక్స్ప్రెస్ వైపే వాహనాలు వరుసగా ఢీకొన్నాయి. ఈ ఘటనలో ఇద్దరు ద్విచక్ర వాహనదారులు మృతి చెందగా డజన్ల కొద్ది వాహనదారులు గాయపడ్డారు. పానిపట్టు నుంచి మధుర వెళ్తున్న ఓ బస్సు రోడ్డు పక్కన పార్క్ చేస్తున్న ట్రక్లను ఢీకొన్న ఘటనలో పలువురు ప్రయాణికులకు గాయాలయ్యాయి. మరోవైపు మధ్యప్రదేశ్, ఢిల్లీ, హర్యానా, యూపీ, హర్యానా, రాజస్థాన్, హిమాచల్ ప్రదేశ్ రాష్ట్రాలకు భారత వాతావరణ శాఖ పొగమంచు హెచ్చరికలను జారీ చేసింది. హర్యానాలో గాలి నాణ్యత పడిపోవడంతో బడులను మూసివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. కాగా రాజస్థాన్లో చలి తీవ్రత పెరిగింది. సీకర్లోని ఫతేపూర్లో కనిష్ట ఉష్ణోగ్రతలు ఆరు పాయింట్ ఐదు డిగ్రీలుగా నమోదయ్యాయి. భరత్పూర్లో విజిబిలిటీ యాభై మీటర్ల కంటే తక్కువగా ఉంది.